శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
భారతీయ సంస్కృతిలో, ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో శ్రావణమాసమంటేనే పండుగలు, పర్వదినాలు, ఆధ్యాత్మిక ఉత్సాహంతో నిండి ఉంటుంది. ఈ మాసంలో ఎన్నో విశిష్టమైన వ్రతాలు, పూజలు జరుపుకుంటారు. వాటిలో అత్యంత ప్రాధాన్యత కలిగినది, వివాహిత స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించేది వరలక్ష్మీ వ్రతం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం జరుపుకునే ఈ మహత్తరమైన పర్వం ప్రతి ఏటా శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం నాడు ఈ శుభప్రదమైన వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకొనున్నారు. ఈ రోజున లక్ష్మీదేవిని నిష్ఠతో, సంపూర్ణ భక్తి శ్రద్ధలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, భోగభాగ్యాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. లక్ష్మీదేవి అంటే కేవలం ధనానికి అధిదేవత మాత్రమే కాదు. ఆమె అష్టలక్ష్మీ రూపాలలో ధనం, ధాన్యం, సంతానం, విజయం, ధైర్యం, ఆరోగ్యం, ఆయుష్షు, జ్ఞానం, శాంతి, ఆనందం వంటి ఎనిమిది రకాల సంపదలను ప్రసాదిస్తుంది. అందువల్లే ఆమెను అష్టలక్ష్మి అని కొలుస్తారు. ఈ వ్రతం మహిళలకు తమ కుటుంబం పట్ల ఉన్న ప్రేమ, అంకితభావాన్ని తెలియజేస్తుంది. వరలక్ష్మి అంటే వరాలను ప్రసాదించే లక్ష్మీదేవి. సకల సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా ఐశ్వర్యం, శ్రేయస్సు లభిస్తాయని హిందూ ధర్మం చెబుతుంది. ఈ వ్రతం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. వరలక్ష్మీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించడం ద్వారా అష్టలక్ష్మీ ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయని, తద్వారా ధనం, ధాన్యం, ఆయుష్షు, ఆరోగ్యం, సంతానం, విజయం, కీర్తి ప్రతిష్టలు, శాంతి, ఆనందం, శక్తి వంటి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముఖ్యంగా వివాహిత మహిళలు తమ కుటుంబం శ్రేయస్సు, భర్త ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, పిల్లల ఉన్నత భవిష్యత్తు కోసం ఎంతో నిష్ఠతో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం కేవలం ధన సంపదను కోరుకోవడం మాత్రమే కాదు, కుటుంబంలో సంతోషం, సామరస్యం, ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకునే ఒక మాధ్యమం. ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత, చరిత్ర గురించి స్కందపురాణం వివరించింది. సాక్షాత్తు లయకారుడైన పరమేశ్వరుడే పార్వతీదేవికి ఈ వ్రతం గురించి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. లోక కళ్యాణం కోసం, స్త్రీల సౌభాగ్యం కోసం పరమశివుడు ఈ వ్రత మహత్యాన్ని పార్వతికి తెలియచేశాడని నమ్ముతారు. పూర్వం మగధ దేశంలో కుండినపురం అనే నగరం ఉండేది. అక్కడ చారుమతి అనే ఒక సాధ్వి ఉండేది. ఆమె లక్ష్మీదేవికి పరమభక్తురాలు. ఒకరోజు లక్ష్మీదేవి చారుమతి కలలో ప్రత్యక్షమై వరలక్ష్మీ వ్రతం ఆచరించమని చెప్పింది.
చారుమతి తన కలను గురించి తన కుటుంబ సభ్యులకు, తన స్నేహితురాళ్లకు తెలియజేసింది. వారందరూ కలిసి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతాన్ని ఆచరించారు. వ్రతం పూర్తి కాగానే వారికి అష్టైశ్వర్యాలు లభించాయి. నాటి నుండి ఈ వ్రతం ప్రచారంలోకి వచ్చిందని ఐతిహ్యం. ఈ వ్రతం ఆచరించడం ద్వారా దారిద్ర్యం తొలగిపోయి సంపదలు కలుగుతాయని, సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని భక్తుల నమ్మకం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటప్పుడు పవిత్రతకు చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతి దశలోనూ శుచి, శుభ్రత పాటించడం అవసరం. పూజకు ముందు చేయాల్సిన పనులు. వ్రతం రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంటిని, ముఖ్యంగా పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. గడపలకు పసుపు, కుంకుమ, ముగ్గులతో అలంకరించాలి. పూజగదిలో ఒక శుభ్రమైన ప్రదేశాన్ని ఎంచుకొని అక్కడ మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. బియ్యపు పిండితో అందమైన ముగ్గు వేసి దానిపై పూజాపీఠాన్ని లేదా చెక్క పలకను ఉంచాలి.
పూజకు ప్రధానమైనది కలశస్థాపన. ఒక కొత్త ఇత్తడి లేదా వెండి పాత్రను శుభ్రం చేసి అందులో బియ్యం లేదా నీరు పోయాలి. ఆ కలశంలో ఒక తమలపాకు, ఒక రూపాయి నాణెం, కొద్దిగా పసుపు, కుంకుమ వేయాలి. కలశం అంచులకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. కలశంపై మామిడి ఆకులు లేదా తమలపాకులు వరుసగా పేర్చి వాటి మధ్యలో ఒక కొబ్బరికాయను ఉంచాలి. ఈ కొబ్బరికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి ముఖాన్ని అలంకరించాలి. కొందరు కలశానికి చీర కట్టి అమ్మవారి రూపంలో అలంకరిస్తారు. కలశం వెనుక లేదా కలశం పక్కన లక్ష్మీదేవి పటం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. అమ్మవారిని కొత్త వస్త్రాలతో, ఆభరణాలతో, పూలతో అలంకరించాలి. పూజకు అవసరమైన సామగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షతలు, వివిధ రకాల పూలు, పండ్లు, నైవేద్యాలు, అప్పాలు, వడలు, పానకం, వడపప్పు, పరమాన్నం, పూర్ణాలు వంటివి తోరాలు, పసుపు గణపతి విగ్రహం సిద్ధం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతంలో తోరాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. తెల్లటి దారాన్ని ఐదు లేదా తొమ్మిది పోగులు తీసుకుని దానికి పసుపు రాసి ఐదు లేదా తొమ్మిది పూలతో ముడులు వేసి తోరాలను తయారు చెయ్యాలి. ఈ తోరాలు అమ్మవారికి సమర్పించడానికి, పూజ అనంతరం చేతికి కట్టుకోవడానికి ఉపయోగపడతాయి. పూజను నిర్దిష్ట క్రమంలో నిర్వహించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ముందుగా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూజ నిర్విఘ్నంగా జరగాలని కోరుతూ పసుపు గణపతిని పూజించాలి. గణపతి స్తోత్రాలను పఠించి ఆయనకు నైవేద్యం సమర్పించాలి. ఆ తరువాత ఇంటిని, పూజా సామగ్రిని పవిత్రం చేయడానికి పుణ్యాహవచనం చేస్తారు. దీనివల్ల వాతావరణం పవిత్రమై పూజకు అనుకూలంగా మారుతుంది.
తరువాత కలసంలో ఆవాహన చేసిన దేవతలను కలసపూజ చెయ్యాలి. కలసానికి పూలు, అక్షతలు సమర్పించి మంత్రాలు పఠించాలి. అనంతరం లక్ష్మీదేవిని ధ్యానించి పూజకు ఆహ్వానించాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, శ్రీలక్ష్మీ సహస్రనామావళి లేదా ఇతర లక్ష్మీ స్తోత్రాలతో అమ్మవారిని పూజించాలి. ప్రతి నామానికి అక్షతలు, పూలు సమర్పించాలి. ముందుగా సిద్ధం చేసుకున్న తోరాలను అమ్మవారి ముందుంచి తోరాల పూజ చెయ్యాలి. ఆ తరువాత పూజ చేసిన తోరాలలో ఒకదానిని కుడి చేతికి కట్టుకోవాలి. ఇది అమ్మవారి రక్షణకు, ఆశీస్సులకు ప్రతీకగా భావిస్తారు. లక్ష్మీదేవికి ఇష్టమైన వివిధ రకాల పిండి వంటలు, పాయసం, వడపప్పు, పానకం, సుండలు వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం సమర్పించేటప్పుడు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని స్మరించుకోవాలి. వరలక్ష్మీ వ్రతకథను చదవడం లేదా వినడం ఎంతో శుభప్రదం. వ్రతకథను వినడం ద్వారా వ్రతం యొక్క ప్రాముఖ్యత, దానిని ఆచరించడం ద్వారా కలిగే ఫలితాలు తెలుస్తాయి. ఇది భక్తులలో అంత విశ్వాసాన్ని పెంచుతుంది. పూజ ముగింపులో లక్ష్మీదేవి అమ్మవారికి కర్పూరంతో మంగళహారతి ఇవ్వాలి. హారతిని ఇంటిలోని వారందరూ తీసుకోవాలి. చివరిగా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి ప్రదక్షిణలు చెయ్యాలి. అమ్మవారిని నమస్కరించి తమ కోరికలను నివేదించి ఆశీస్సులు కోరాలి. పూజ తరువాత బ్రాహ్మణులకు, పేదవారికి దానధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని నమ్మకం. వరలక్ష్మీ వ్రతం కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, ఇది మహిళలకు ఆత్మవిశ్వాసాన్ని, సానుకూల దృక్పథాన్ని, కుటుంబం పట్ల బాధ్యతను పెంపొందించే ఒక ఆధ్యాత్మిక అనుభవం. ఈ వ్రతం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో కుటుంబంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయని ప్రగాఢంగా నమ్ముతారు.